నడుస్తుంది, జిఎస్టీలో వాటా పెరుగుతుంది.
హ్మ్.
జిఎస్టీ మైనస్ ఈ నెల కూడా మళ్ళీ లాస్ట్ మంత్ సక్సెస్ అనుకుంటే ఈ నెల మైనస్లోకి వచ్చింది, లాస్ట్ టూ మంత్స్ ప్లస్లోకి వస్తే మళ్ళీ ఈ నెల మైనస్లోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏది జిఎస్టీ రేట్లు తగ్గించి దేశమంతా భారీ లాభాల్లో వస్తే ఆంధ్రాలో మైనస్లోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి ఇక్కడ సంథింగ్ ఆదాయ వనరుల్లో పెద్ద లోటు కనబడుతుంది.
హ్మ్.
ఇవన్నీ చూస్తుంటే మనకి ఇప్పుడు మెయిన్ ఏంటి, చేతిలో సంపద ఉండాలి. జనం చేతిలో డబ్బులు ఉంటే వాడు ఖర్చు పెడతా ఉంటే దానికి అనుగుణంగా వ్యాపారాలు పెరుగుతాయి. వ్యాపారాలకు అనుగుణంగా చేతులు వ్యాపార చేతుల్లో డబ్బులు ఉంటే అతను తీసుకెళ్లి పక్కన దాచిపెట్టుకోవాలనుకోడు. ఏ స్థలం కొంటమో, పొలం కొంటమో, బంగారం కొంటమో ఏవో చేస్తుంటాడు. అదొక రొటేషన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
దాంతో పాటుగా పరిశ్రమలు, ఇప్పుడు ఎప్పుడైతే వ్యాపారస్తుడి దగ్గర నుంచి సరుకు పోతా ఉంటే ఏం చేయాలా, వ్యాపారస్తుడు సరుకు పరిశ్రమవేత్తల నుంచి తెప్పించుకోవాలి.
హ్మ్.
పరిశ్రమలు రన్ అవుతుంటాయి.
హ్మ్.
ఇదంతా ఒకదానికొకటి చైన్ చక్కర్.
అవును.
ఈ చైన్ చక్కర్లో మ్యాక్సిమం సగం మిస్ అయిపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే అది జరుగుతున్నదో ఇన్కమ్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇందులో నుంచి ఇప్పుడు మీరు నా దగ్గర ఒక వంద రూపాయలు ఉంది, నేను మీ దగ్గర ఏదైనా కొనుక్కున్నానంటే మీ దగ్గర నుంచి నా ప్రభుత్వానికి పన్ను వెళ్తుంది, నా దగ్గర నుంచి ప్రభుత్వానికి పన్ను వెళ్తుంది, మీరు మళ్ళీ పై వాళ్ళ దగ్గర కొనుక్కున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి పన్ను వెళ్తుంది, తయారీదారి నుంచి ఒక పన్ను వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది రొటేషన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ స్ట ఒక చోట స్ట్రక్ అయిపోతే ఏమైపోతుంది?
అవును. హ్మ్.
ఇదో సమస్య.
హ్మ్. కానీ పెట్టుబడులు వచ్చే దాని మీద ఏమన్నా ఇన్వెస్ట్ చేస్తున్నారా భవిష్యత్తులో? ఈ పరిశ్రమలు తీసుకురావడం వీటి మీద ఏమన్నా ఇన్వెస్ట్ చేస్తుందా ప్రభుత్వం?
ఏముంటుంది అందులో మనం ఇన్వెస్ట్ చేయడానికి?
హ్మ్.
భూమి ఇచ్చేస్తాం వాడికి, అంతే కదా.
హ్మ్.
మనం ఇన్వెస్ట్ చేసేదే ఉంది.
ఆ భూమి ఆ భూమి ఆ భూమి రైతుల నుంచి తీసుకోవట్లేదా? డబ్బు కొన్ని కొన్ని తీస్ హ్మ్.
ఎందుకు అవుతుంది? ఆల్రెడీ ఉన్న భూములు ఇవి. ఇప్పుడు మన చేతిలో ఉన్న భూమి ఇస్తుంది వాళ్ళకి, రైతుల భూమి తీసుకుని కాదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా ఇచ్చేటట్టయితే అది మళ్ళీ ఆ భూసేకరణ అది చాలా పెద్దది, ఇప్పటికిప్పుడు అయ్యే కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇస్తున్నాయని మన చేతిలో ఉన్న భూమి.
అంటే ఇప్పుడు విశాఖలో ఇస్తున్నారు భూములు.
అవును,
ఓకే. వాళ్ళు తొంభై తొమ్మిది వర్షాకేదో తొంభై తొమ్మిది అది తొంభై తొమ్మిదో లేదంటే కొన్ని కొన్ని మొన్నేదో ఐదు వేలకు కూడా ఇచ్చారన్నారు ఎక్కడో. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటి హ్మ్.
అవి ఆల్రెడీ ఉన్న భూములే కదా. ఇప్పుడు భూసేకరణ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూసేకరణ అయితే రచ్చరచ్చ జరుగుతుంది.
అవును. హ్మ్.
వాళ్ళు గొడవలకి వెళ్తారు, కోర్టులకు వెళ్తారు, వీళ్ళకి ఇవ్వడానికి ముందుకు రారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ ఎప్పుడో చేసిన భూసేకరణకు సంబంధించి దాదాపుగా అక్కడే రెండు లక్షల ఎకరాలే ఉన్నాయి వైజాగ్లో.
హ్మ్. హ్మ్.
అందుకని అవి బాగా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
jagan అప్పుడు చెప్పింది అదే కదా, నేను క్యాపిటల్ని దాన్ని ఎందుకు ఎంచుకుంటున్నానంటే భూమి ఉంది ఇక్కడ, ఆ విజయ విజయనగరం విశాఖపట్నంలో భూములు బోల్డ్ అంత ఉన్నాయి కాబట్టి అవి ఇచ్చుకోగలం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.